Don Media కు స్వాగతం. కోడిపందాలపై అర్ధరాత్రి దాడులు, ఇరవై ఎనిమిది మంది అరెస్టు, ఆరు లక్షలు స్వాధీనం. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ముసుళ్లకుంట గ్రామంలో బుధవారం రాత్రి ఫ్లడ్ లైట్ వెలుగులో నిర్వహిస్తున్న కోడిపందాలపై నల్లజర్ల పోలీసులు దాడులు నిర్వహించారు. నల్లజర్ల మండలంతో పాటు పక్క మండలాలకు చెందిన కొంతమంది వ్యక్తులు ముసుళ్లకుంట గ్రామంలో కోడిపందాలు నిర్వహిస్తున్నట్లు పోలీసులకు ముందస్తు సమాచారం రావడంతో నల్లజర్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో పోలీసులు దాడులు నిర్వహించారు. కోడిపందాలు నిర్వహిస్తున్న ఇరవై ఎనిమిది మంది వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఆరు లక్షల రెండు వేల నూట పది రూపాయల నగదుతో పాటు ఒకటి మోటారు సైకిల్, ఇరవై తొమ్మిది సెల్ ఫోన్లు, ఏడు కార్లు, రెండు కోడి పుంజులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.